ఈరోజు మనం గ్రహ గమనాల గురించి పరిశీలిద్దాం. అంటే గ్రహ గమనాలు ఏంటంటే ఒక్కొక్క గ్రహం వాటి యొక్క లెవెల్స్, స్పీడ్ అనేది ఉంటుంది. దీన్ని మనం ఎలా గమనించాలంటే ఎవరి జాతక చక్రంలో సరే సూర్యుడు, రవి అనేది ఎక్కడ ప్లేస్ అయ్యాడనేది ముందుగా మనం పరిశీలించాలి. ఇప్పుడు రవి ప్లేస్ అయిన చోట రవితో కలిసి ఉన్న గ్రహాలు మనం ఏంటంటే వాస్తవంగా అస్తంగత్వం అని చెప్తాము. ఈ రవి అస్తంగత్వాన్ని డిగ్రీలు దాటెళ్ళిన గ్రహాలని మనం ఆదాయ గ్రహం అని చెప్తాం, ఆదాయములు అని చెప్తాం ఇక్కడ. అట్లాగే రవి నుంచి రెండో భావంలో ఏమైనా గ్రహాలు స్థితి పొందినాయి, ఈ గ్రహాల యొక్క గమనం ఏంటంటే శీఘ్రంగా ఉంటుంది. వీటిని శీఘ్రగతి గమనాలు గ్రహాలు అని చెప్తాం. అలాగే మూడో భావంలో కూర్చున్న గ్రహాలనేమో మనం సమగతి అంటాం, అంటే ఈక్వల్గా ప్రయాణం చేస్తుంటాయండి. ఇంకా నాలుగో భావంలో కూర్చున్న గ్రహాలనేమో మందగతి అని చెప్తాం, అంటే అవి చాలా స్లోగా మూవ్మెంట్ ఇస్తుంటాయి అని చెప్పొచ్చు. ఇంకా ఐదో భావంలో ఏమైనా గ్రహాలు ఉన్నాయి రవి నుంచి, ఇవి కించిత్ వక్రగతిని పొందుతాయి లైట్గా. ఇంకా ఆరో భావంలో ఏమైనా గ్రహాలు ఉన్నాయి, ఈ గ్రహాలు ఏంటంటే పూర్తిగా వక్రగతిని పొందిన గ్రహాలు అని చెప్తాం. ఇంకా రవి నుంచి ఏడో భావం, ఎనిమిదో భావంలో ఏమైనా గ్రహాలు సంచరిస్తుంటే వీటిని అతి వక్ర గ్రహాలు అని చెప్తాం. అది ఈ 7, 8 భావాలు ఉన్నాయి. ఇంకా తొమ్మిదో భావంలో ఏమైనా గ్రహాలు స్థితి పొందినాయి, ఇవి ఏంటంటే వక్రగతిని పోయి రుజుగతిలోకి వచ్చినాయి అని, అంటే మళ్ళీ స్ట్రైట్ ఫార్వర్డ్లోకి వచ్చిన గ్రహాలు అని చెప్పొచ్చు. ఇంకా పదో భావంలో కూర్చున్న గ్రహాలు ఏంటంటే కుటిల గతి గ్రహాలు అని చెప్తాం. వాటి యొక్క గతి అనేది కొంచెం కుటిలంగా ఉంటుంది, అంటే కొంచెం నడక స్పీడ్గా ఉంటుంది కదా, అట్లాగా. ఇంకా 11వ భావంలో ఏమైనా గ్రహాలు రవి నుంచి ప్లేస్ అయినాయి, వీటిని మనం ఏంటంటే మళ్ళీ శీఘ్రగతి గ్రహాలు అని చెప్తాం, అంటే వాటి యొక్క ప్రయాణం కొంచెం వేగంగా ఉంటుంది అని. ఇంకా రవి నుంచి 12వ భావంలో ఏమైనా గ్రహాలు కూర్చొని ఉన్నాయి, వీటిని మనం ఏంటంటే అతి శీఘ్రగతి గ్రహాలు అంటాం. ఎప్పుడైనా సరే మనం జాతక ఫలిత విశ్లేషణ చేసేటప్పుడు ఏమైనా మహాదశలు నడుస్తున్నప్పుడు కానీ అంతర్దశలు నడుస్తున్నప్పుడు కానీ ఈ దశానాథులు ఫలితాలని ఎలాగిస్తారని. ఇప్పుడు మందగతిలో నాలుగో భావంలో కూర్చున్న గ్రహాలు ఏంటంటే ఫలితాలు చాలా నిదానంగా ఇస్తాయి అని చెప్పాలి మనం. ఇంకా శీఘ్రగతిలో గ్రహాలు ఫలితాన్ని కొంచెం వేగంగా ఇస్తాయి రావడంతో. ఇంకా వక్రగతిలో కూర్చున్న గ్రహాల ఫలితాలు మనం లెక్కేయాలంటే కనుక ఇవి ఎక్కువ చేష్టా బలాన్ని కలిగి ఉంటాయి కాబట్టి వాటి ఫలితాలు మనం ఖచ్చితంగా మన జీవితంలో అనుభవించి తీరుతామని చెప్పి కూడా మనం చూడాలి. ఇంకా వెంటనే ఫలితాలు వచ్చేది ఏదైనా ఉందంటే కనుక అతి శీఘ్రగతిలో కూర్చున్న గ్రహాలు ఏంటంటే వాటి దశాంతర దశలు వాటి యొక్క ఫలితాలు చాలా వేగంగా వస్తూ ఉంటాయి. ఇట్లా ఫలిత విశ్లేషణ చేసేటప్పుడు, దశ విశ్లేషణ చేసేటప్పుడు ఏంటంటే ఈ గ్రహాల యొక్క గమనం ఏ విధంగా ఉంది, వాటి యొక్క వేగం ఎలా ఉంది, ఆ వేగాన్ని బట్టి ఏంటంటే మనం ఫలిత విశ్లేషణ అనేది చేయాల్సి వస్తుంది. Thank you very much. Subscribe, like చేయండి వీడియోస్ని.